ఇంకా ఎన్నాళ్ళు వయసు ఇదంతా? నిన్ను తప్ప ఇంకెవరిని తాకుతున్నా నాకు చాలా కంపరంగా ఉంది. ఏడుపు వస్తుంది వైషు.
సారీరా, నా ప్రాబ్లమ్స్లో నిన్ను ఇరికించాను కదా.
అది కాదు, నువ్వు నన్ను ఎక్కడ అసహించుకుంటావేమో అని భయం వేస్తుంది.
ఆ మాట నేననాలి.
నాకేం అర్థం కావట్లేదు వైషు, నా వల్ల కావడం లేదు. ప్లీజ్ ఆపేద్దాం.
ఆపేద్దాం. నువ్వు బాధపడుతుంటే చూడలేకపోతున్నాను కౌశిక్. ఎందుకంటే నా లైఫ్లో ప్రేమ అంటే ఏంటో చూపించింది నువ్వే. సంతోష్ చెప్పాడు, ఎవరో పొలిటీషియన్ అంట. నేనే వెళ్తాను.
వైశాలి వద్దు, నేనేం చేయాలో చెప్పు.
ఆ దివాకర్ చెప్పిన వాళ్ళ దగ్గరికి వెళ్ళు. వాడి కమిషన్ వాడి మొహాన కొట్టు. వాడింకేం చెప్పినా పట్టించుకోకు. ఎంత తొందరగా సంతోష్ గాడికి కావాల్సింది ఇచ్చేస్తే అంత తొందరగా మనం బయటపడతాం. I love you.
ఏంటేదో పర్సనల్గా మాట్లాడాలన్నావంట, లాయర్ గారు చెప్పారు. కమిషన్ పెంచాలా?
అక్కర్లేదు, నువ్వు ఇచ్చినంత కమిషను నాకు ఎక్కడ దొరకలేదు. నువ్వు ఒక సూపర్ స్టార్ ఈ ఫీల్డ్లో, కానీ నువ్వు ఫ్యామిలీకి ఏం చేస్తున్నావా అని.
అది నా పర్సనల్ మ్యాటర్.
బ్రోకర్కి చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
నేను నీకు ముందే చెప్పాను, నేను బ్రోకర్ మాత్రమే కాదు మేనేజర్ని కూడా అని. మీ సిస్టర్ గురించి ఎంక్వైరీ చేశాను. తనకు అక్కడ ఇష్టం లేకుండా హాస్టల్ వాటితో చాలా ఇబ్బందులు పడుతుంది. తనకు అక్కడ ఏం జరిగినా అడిగే దిక్కే లేదు. నువ్వు ఇంత సంపాదిస్తూ కూడా తను అక్కడ,
ఏం చేయాలో నాకు తెలుసు. అయినా నా చెల్లి గురించి ఆలోచించాల్సిన అవసరం నీకేంటి?
తను నాకు కూడా సిస్టర్ లాంటిది కాబట్టి. నీకు ఒక్కతే చెల్లి, నాకు నలుగురు చెల్లెళ్ళు. నేను చేస్తున్న ఈ ఎదవ పనులు వాళ్ళ బాగోగుల కోసమే. కానీ నువ్వు ఈ రంగంలో దింపిన ఆ మోసగత్తి కోసం కష్టపడి సంపాదించినంత దారపోస్తున్నావు.
ఏ దివాకర్, మాటలు జాగ్రత్తగా రాని. నా వైశాలిని ఏమన్నా అంటే?
వైశాలి గురించి ఏం తెలుసురా నీకు? మహా అయితే 3 నెలలుగా తెలుసు నీకు అది. నాకు 3 సంవత్సరాలుగా తెలుసు. ఇప్పటివరకు నీలాంటి కుర్రాళ్ళని 30 మందికి పైగా బుగ్గను చుక్కపెట్టి రంగంలోకి దింపిందిరా అది. రే, ఆ హౌస్ బ్రోకర్ సింహాద్రి గాడు, దాని భర్త నీలాంటి వయసులో ఉన్న కుర్రాళ్ళ ఫ్యామిలీస్కి తక్కువ రెంట్లకి ఇల్లు అతికిస్తుంటారా. అదేమో ప్రేమ పేరుతో ముగ్గులోకి లాగి తర్వాత ఇందులోకి దింపు.
ఏ ఏం మాట్లాడుతున్నావు అర్థం పర్థం లేకుండా?
అరే, ఆ సంతోష్ గారు బ్లడ్ డొనేషన్ మంచిదని చెప్పి నీ చేత బ్లడ్ ఇప్పించాడా? ఇప్పించాడు కదా. అది బ్లడ్ టెస్టింగ్ రా. అందులో రిపోర్ట్స్ నార్మల్గా వస్తేనే దమయంతి లాంటి బ్యాచ్ దగ్గరికి రాణిస్తారా. వైశాలి అమాయకంగా కనిపించే అందమైన పీప్రా.
ఏ దివాకర్, నువ్వు చెప్పింది అబద్ధమైతే చంపేస్తా.
చంపేరా. నిజం తెలుసుకోవడానికి ఎంతో టైం అక్కర్లేదురా. ఇప్పుడు వెళ్ళి చూడరా, అక్కడ ఎవరినో ఒకడిని ముగ్గులోకి లాగుతూ ఉంటుంది ఆ రంగసాని.
ఈ కలర్ నాకు చాలా ఇష్టం, నీకు కూడానా?
బాగుంది.
చూడు, ఈ షర్ట్ నీకెంత బాగుందో. ఇది వేసుకుని నువ్వు రోడ్ మీదకి వెళ్తే ఏ అమ్మాయినా పడిపోవాల్సిందే.
ఇదెందుకు వైశాలి గారు?
వైశాలి గారేంటి, వైశ్య అనొచ్చు కదా. ఇది నా ప్రేమ, నీకెవ్వరి దిష్టి తగలకూడదని.
వైశాలి, ఏంటిదంతా? వీడోడు అంటే ఆ దివాకర్ చెప్పిందంతా నిజమేనా?
నీకిప్పుడేం చెప్పినా అర్థం కాదు, నువ్వెళ్ళు.
వైషు ఎవడీడు?
ఏ నువ్వు పోరా బయటికి.
నువ్వెళ్ళు.
వెళ్ళిపోమంటావా?
వైశాలి, ఏంటిది? అంటే నీ ప్రేమంతా అబద్ధమేనా?
కౌశిక్,
నన్ను మోసం చేసావా?
అలా కాదు కౌశిక్.
నువ్వు నా దానివి అనుకున్నా వైశాలి, గుండెల్లో గుడి కట్టుకున్నా, నువ్వే నా జీవితం అనుకున్నాను వైశాలి.
నా మాట విను ఒకసారి.
కానీ నువ్వేమో ఎవరితో పడితే వాడితో బజారు దానిలా.
నోరుమోయ్. అసలు నీకేం తెలుసు నా గురించి? నేను చేసిన ఒకే ఒక్క తప్పేంటంటే నేను నిన్ను నిజంగా ప్రేమించడం.
వైశాలి, అది
మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఆ సంతోష్ గారు అసలు ఎంత టార్చర్ చేస్తున్నారు తెలుసా నీకు? ప్రాణాలు పోతున్నాయి ఇక్కడ.
మీ మగాళ్ళంతా స్వార్థపరులు. ఒక అమ్మాయి మనసు విలువ తెలీదు మీకు.
వైశాలి, అది కాదు వైశాలి.
వెళ్ళు,
నేను పోను, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. నీ ప్రాబ్లం సంతోష్ గాడే కదా. నువ్వు నాతో రాకపోతే వాడి గురించి అందరికి చెప్పేస్తాను. ప్లీజ్ వైశాలి, రా రా వైశాలి, రా వైశాలి, ప్లీజ్ ప్లీజ్ వైశాలి, నా మాట విను ప్లీజ్ వైశాలి, నా మాట విను, రా వైశాలి, వైశాలి.
వెళ్ళు కౌశిక్, వదిలే నన్ను, వదిలే నన్ను కౌశిక్, వదిలే కౌశిక్, వదిలే కౌశిక్.
ఏంట్రా ఇది?
రే, ఎందుకురా వైశాలిని ఇలా డబ్బుల కోసం టార్చర్ చేస్తున్నావు?
ఏ ఏంటి ఈడు 25 లక్షలు తగిలేసి కొత్త యూనిఫామ్ వేసుకుని వస్తే ఇలా నలిపేస్తున్నాడు ఏంటి? ఏంటి ఈడి బాధ?
చూడండి, 10 మంది ముందు అల్లరి చేస్తానని గొడవ పెడుతున్నాడు.
వైశాలి,
సినిమా అర్థమైంది, ఇంకా నేను చూసుకుంటా. రారా. ఎంత నమ్మానురా నిన్ను, అమాయకుడు అనుకున్నాను.
వైశాలి,
నా పిల్లానికి ఎసరు పెడతావా? నీతికి నిజాయితీకి చోటు లేని సమాజం రా ఇది. ముద్ద పెట్టిన ఆడదానికి ముద్దు పెట్టుకోవాలనే విష సంస్కృతి పెరిగిపోయిందిరా. నీలాంటి వాళ్ళని ఇలాగే వదిలేస్తే నాలాంటి మగాళ్ళు ఉద్యోగాలు మానేసి పిల్లల చుట్టూ కాపలా కాచుకుంటూ బతకాలి. సొంత తమ్ముళ్ళ చేరదీశాను కదరా, నా పిల్లని చీరతీయడానికి ట్రై చేస్తావా? సమాజం కులిపోయింది, కులిపోయింది. మా కంచెపాలెం మొత్తం ఇలాంటి కేసులే. చిదినమ్మా బతుకు. నా కొంపలో కూడా ఇదే కేసు.
సార్ ఏమైంది సార్?
ఏమైందా? ఇంట్లో వయసు వచ్చిన ఊరకొక్కని పెంచుతూ ఏమైందని అడుగుతావా?
బాబాయ్ వీడు వైషుని టార్చర్.
చంపుతా నా కొడక. సొంత పిల్లాన్ని ముద్దు పేరుతో పెట్టి పిలవడానికి 3 ఏళ్ళు పట్టింది నాకు.
సార్
పక్కింటి పిల్లని వయసు అంటూ వయసు ఇలాగైనా పెంచేది?
సార్
మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం లోనేస్తా నా కొడక.
క్షమించండి సార్. సార్ ఈ ఇల్లు వదిలి కాలనీకి దూరంగా వెళ్ళిపోతాం సార్. సార్ మా ఫ్యామిలీ, మా కుటుంబం పరువు గల కుటుంబం సార్.
బాబాయ్, బాబాయ్,
సార్ క్షమించండి సార్.
మీకు అప్పుడే చెప్పాను అడ్డమైన వాళ్ళని ఇంటికి తీసుకురావద్దని. చూసారా? పోరా, సామాన్లు తీసుకొని పో.
మేము అంత చచ్చామనుకున్నావురా? అలా వాళ్ళు వీధిలోకి తోసేస్తే అనాలా రోడ్డు మీద తిరగడానికి నా మ్యాన్షన్ లేదా?
నా వైశాలి అలాంటిది కాదురా. ఆ సంతోషే తనని ఫోర్స్ చేసి టార్చర్ చేసి.
ఒరే నీకు దండం రా, నీ మూర్ఖత్వానికి మొక్కాలనుంది. ఎందుకురా అదంటే అంత పిచ్చి?
పిచ్చి కాదురా, లవ్ లవ్ చేస్తున్నాను రా తనని. తన కోసం ప్రాణం ఇస్తాను. నన్ను కొడుతుంటే తన కళ్ళలో బాధ నేను చూశాను రా. తనకు కూడా నేనంటే ప్రాణం. తను తప్పనిసరి పరిస్థితుల్లో ఇవన్నీ చేస్తుందిరా.
తనని ఎలాగైనా ఇలాంటి పరిస్థితి నుంచి బయటికి తీసుకురావాలరా.
తీసుకొద్దులు కానీ ముందు పద.
ఏహే
ఒరే, ఇంతకు ముందు చేసిన ఏదో పనుల వల్ల ఉద్యోగం పోటున్న సంతోష్ గారు మళ్ళీ యూనిఫామ్ వేసుకున్నాడు రా. ఇప్పుడు ఆడు ఆ నీటిలో ఉన్న ముసలు అంటాడు రా, చాలా డేంజరస్. ఇప్పుడు మనతో జాగ్రత్త ఉండకపోతే చాలా ప్రమాదం రా. ఎందుకు చెప్తున్నా ఆలకించరా, వైశాలిని మర్చిపోరా. కుదరదా? పోనీ మర్చిపోయినట్టు నటించు. ఆ ఇంటి చుట్టుపక్కలకి వెళ్ళకరా. ఏదో ఆ రోజు చెల్లెలికి అన్యాయం అయిపోతుందని ఆతృతతో నోరు జారా. ఒరేయ్, కొన్ని రోజులు ఒప్పుకోబట్టరా ప్లీజ్. పదరా.
రాను,
పదనానా.
వదలరా.
ఒరేయ్, ఒక బ్రోకర్గా చెప్పట్లేదు, ఒక అన్నగా చెప్తున్నా, పదా.
గౌరీ, ఒకసారి ఫోన్ ఇస్తావా? అన్నయ్యకి కాల్ చేస్తాను.
ఇదిగోవే.
ఇప్పుడు ల్యాండ్లైన్ దగ్గరికి వెళ్ళి చేయాలంటే వార్డెన్తో ప్రాబ్లం.
ఒరేయ్, ఈరోజు మీకు సిరిపురం బుకింగ్, ఓకేనా?
ఆ బ్రో. Okay bro.
ఒరే, వెళ్ళేటప్పుడు సెంట్ కొట్టుకోండి.
Okay okay bro.
ఒరే, Ticket book చేసిన బెంగళూరుకి రేపు వెళ్ళాలి నువ్వు, సరేనా?
Okay.
నాకు కన్నడ రాదు కదా బ్రో.
లాంగ్వేజ్తో పని ఉంది మనకి, సరేనా?
ఓకే బ్రో, నువ్వు ఎలా చెప్తే అలాగా.
ఒరే, ఫోన్ అలా రింగ్ అవుతుంటే ఎత్తవేరా?
చెల్లెలరా, ఏం మాట్లాడాలో తెలియడం లేదు.
పోనీ నేను మాట్లాడినా?
హలో, అరే అన్నయ్య, నేను ఝాన్సీని. అసలు ఏమైందిరా? పిన్ని అలా తిడుతుందేంటి? అసలు ఎంతసేపటి నుంచి కాల్ చేస్తున్నాను తెలుసా?
అమ్మా, నేను కౌశిక్ ఫ్రెండ్ని, నా పేరు దివాకర్.
ఓ, మరి అన్నయ్య చాలాసేపటి నుంచి కాల్ చేస్తున్నా కానీ తీయట్లా. అసలు ఏమైంది? నాకు చాలా టెన్షన్గా ఉంది.
ఏం లేదమ్మా, నువ్వేం టెన్షన్ పడకు, ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్. వాడు నా దగ్గరే ఉన్నాడు.
ఓ, ఒకసారి మాట్లాడిస్తారా?
వాడు మనసు కుదురుపడ్డాక నేనే కాల్ చేపిస్తా.
నాకు కొంచెం భయంగా ఉంది.
భయం దేనికమ్మా, నేను కూడా అన్నయ్య లాంటి వాడినే. నేను ఉండగా వాడికి ఏం కాదు, సరేనా? జాగ్రత్తమ్మా, ఉంటా.
అలాగే.
ఒరే ఒరే ఒరే, ఎక్కువ తాకండ్రా, నిద్రపోతారు.
బ్రో. అలాగే బ్రో.
నైట్ అంతా కష్టపడాలి.
Okay bro.
Kaushik, Kaushik, అరే కౌశిక్, అరే కౌశిక్, వైశాలి.
ఎక్కడ ఎరా వైశాలి తప్ప ఏమి వినపడదా? అమ్మాయ ఏంట్రా
మర్చిపోలేకపోతున్నాను రా.
ఒరే, ఎదుటి వాళ్ళ బాధలు మరిపించే జాబురా మంది, మనకే మరుపు రాకపోతే ఎలాగా?
అరే
అర్థమైంది అర్థమైంది. Cool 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 cool.
Divakaram, Divakaram.
ఈ అంకులు అన్న అవుతాడు, తర్వాత చెప్తాను. <laughs> హాయ్ అంకుల్, కూర్చోండి.
అంకులు అని పిలొద్దని చెప్పానా?
అంకుల్ అంటే పేరు లాంటిది, అసలైతే అన్నా అని కూడా అనిపించదు. నిజానికి తమ్ముడు అని పిలిచినా తప్పు లేదనిపిస్తుంది.
కొంచెం ఎక్కువైనట్టుంది.
<laughs> నిజమే, 2 పెగలు ఎక్కువైనాయి.
అయితే
మనడే, చెప్పండి చెప్పండి.
కొత్త కోకలేం లేవా?
ఎక్స్పెక్ట్ చేశా. చూడండి, మీరు ఏ కోకని వదలలేదు. కొత్త ఫిగరు, కొత్త వలస నుంచి చదువుకోవడానికి వలస వచ్చింది. జూమ్ చేస్తాను చూడండి, అదిగో అది.
గోవా వస్తుందా? అంటే హాలిడే క్లబ్లో మెంబర్షిప్ తీసుకున్న ఈ నెలాఖరికి కూపన్ అయిపోద్ది.
ఎప్పటికీ అయితే టిక్కెట్లకి సరుక్కి అడ్వాన్స్ అకౌంట్లో వేస్తే నేను పని మొదలు పెడతాను.
రేపటికే.
లాకు ఓకే.
బేబీ, నేను 1 వీక్ మీటింగ్ క్యాంప్ వెళ్తున్నాను.
ఏవండి? 1 వీకా?
బెంగ పెట్టుకోకు, వచ్చేస్తాను.
హ్మ్.
బట్టలన్నీ సదురించు.
సరే అండి.
ఆ సెంటు బాటిల్ మాత్రం పెట్టే.
పాయిజనే కదండీ!
అవునదే. I love you రా, బాయ్.
ఛీ! పోండి.
మా ఆవిడ పిచ్చిది, మనం అంటే ప్రాణం.
ఓ ఓ మనం అంటే
నోట్లో వేలు పెట్టినా పేమెంట్ గూగుల్ పే చేసేస్తాను.
మర్చిపోకుండా.
ఉంటాను.
Bye bye. ఇప్పుడు వచ్చాడే అన్నయ్య, ఆడి పతివ్రత పెళ్ళం. Hello baby, ఏంటి అంకుల్ గోవా జంపా?
Divakaram darling. నీకెలా తెలుసు?
అదే అదే, గోవాలో ఎక్కువ మీటింగ్స్ ఉంటాయి కదా అని గెస్ట్ చేశా.
వస్తున్నావు గదా!
రేపే కదా వచ్చేస్తా.
హ్మ్.
Love you baby, love you.
వచ్చి డైరెక్ట్‌గా ఇవ్వు.
ఒరే, అంకుల్కి అమ్మాయిని సప్లై చేస్తా. అంకుల్ అమ్మాయిలతో బిజీ, ఆంటీతో నేను బిజీ, డబుల్ ధమాకా. ప్రాక్టికల్గా ఉండరా.
పా, నువ్వు అమ్మాయిని కూడా సప్లై చేస్తావా?
ఏంట్రా, మనం ఏమైనా గవర్నమెంట్ జాబ్ చేస్తున్నావా? డిపార్ట్మెంట్ ఉండడానికి మనం ఏదైనా చేసేసుకోవచ్చు. దోచినంత దోసేసుకోవచ్చు, తర్వాత దాచుకోవచ్చు. ఇది ఆగలేకపోతుంది అది.
యావండి, మీరు లేకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేనండి.
నేను మాత్రం ఉండగలనా బంగారం? అర్జెంట్ మీటింగ్ కదా.
తప్పదంటారా?
తప్పదు కదా.
జాగ్రత్తగా ఉండండి.
అలాగే.
టైంకి తినండి.
అలాగే.
ఫోన్ చేస్తుండండి.
అలాగే.
నన్ను ఆశీర్వదించండి.
పిచ్చిది. నాకు టైం అవుతుంది, నువ్వు తొందరగా వెళ్ళు.
హలో దివాకరం, ఎక్కడ వెయిటింగ్ ఇక్కడ, తొందరగా రా.
On the way baby.
ఏంటి ఇంత లేట్?